ఇరవై నాలుగు గంటలు దాటితే పదమూడో తారీఖు అసెంబ్లీ ఎన్నికలకి వేయడానికి సంసిద్ధం అవటానికి పేద ప్రజలు దళిత ప్రజలు అందరూ సిద్ధంగా ఉండాలని ముఖ్యంగా ఈ ప్రెస్ మీటు పెట్టడానికి ఉద్దేశం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో దళితులపై దాడులు అదేవిధంగా గత సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు మాలామాదిగులు రాజ్యాంగంలో ఎమ్మెల్యేలు రాజకీయానికి ముందుకెళ్తున్నారన్న ఆలోచనతో చంద్రబాబు నాయుడు మాలామాదిల మధ్య గొడవ సృష్టించి పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆ సంవత్సరం మాలలు అందరు కలిసి ఇది వర్గీకరణ సభాబు కాదు కాదు దీని మీద భారత రాజ్యాంగం దాని ప్రకారంగా త్రీ సెవెంటీ సిక్స్ ఆర్టికల్ దాని ప్రకారంగా చేయటానికి లేదని చెప్పని దాని మీద ఆ రోజుల్లో మహానుభావుడు మా జాతి బిడ్డ చేసులు పీవి రాఘవారి ఆధ్వర్యంలో రోజు అందరం కలిసి ఇప్పుడే మాట్లాడిన మీ ముందు మాట్లాడిన దళిత నాయకులు కూడా ఆ రోజు మాలమోహనాడు తరఫున వైద్య చేయటానికి లేదని ఆ రోజు భారీ ఎత్తున హైదరాబాదులో ధర్నా కార్యక్రమానికి వెళ్ళినప్పుడు గుర్రాలతోటి పోలీసులతోటి దాడి చేపించి మన ప్రకాశం జిల్లాలోనే ఇద్దరిని కడుపును పెట్టుకున్న చంద్రబాబు నాయుడు ఒత్వాస పలకటం అనేది కూడా దళిత సంఘాలు కూడా నేను మేము చాలా బాధపడతా ఉన్నాం ఎందుకంటే అసలు ఏబిసిడీలు చేయటానికి మోడీ ఇది కోర్టు చూసుకుంటుంది ఒక కమిటీ వేస్తుందని చెప్పని చెప్తే నువ్వు సీఎం కాకముందే నువ్వు నేను చేస్తానని మేనిఫెస్టోలో పెడితే ఎట్ట జరిగిద్దని అసలు నీ ఒక రాష్ట్రానికి సంబంధించిన విషయం కాదు కాదు ఇది భారతదేశం మొత్తం మీద సంబంధించిన విషయం రాజ్యాంగాన్ని మార్చాలా రాజ్యాంగాన్ని మార్చాలంటే రేపు బీజేపీ గవర్నమెంటు ఐదు వందల సీట్లు వచ్చినా కూడా మార్చటానికి వీలు కుదరదని కూడా మేము చెప్పదలుచుకున్నాం ఇది సుప్రీంకోర్టులో ఉన్న ఇష్యూ ఇది ఉన్న తర్వాత నువ్వు ఎట్లా మారుస్తావని చెప్పని కూడా బీజేపీని కూడా మేము క్వశ్చన్ చేస్తా ఉంటే మీరు నేను సీఎం అయిన తర్వాత నిన్ను సీఎం చే చేయటానికి మేము ఒప్పుకుంటావా యాభై నాలుగు లక్షల మంది రాష్ట్రంలో మాలందరూ ఐక్యత అయ్యి నిన్ను సీఎం చేయటానికి మేము ఒప్పుకోమని చెప్పని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం చంద్రబాబు నాయుడికి నిన్న ఒంగోలు ఏదేదో మాట్లాడుతున్నావు నువ్వు పద్నాలుగు సంవత్సరాలు సీఎం చేసావు మంత్రి జనార్దన్ ఐదు సంవత్సరాలు చేశాడు ఏం చేశారు ఈ జిల్లాకి ఏం వరగ తీశారు ఈ జిల్లాలో ఏమైనా కొత్త ప్రాజెక్టులు తెచ్చారా ఏమైనా ఉపాధి ఉపాధి కల్పించారా మేము అనేది మా మధ్య మా మధ్య గొడవలు పెట్టి మీరు పప్పం గడుపుకుంటున్నారు ఇది మంచి పద్ధతి కాదు మా దళితుల మధ్య అనైక్యత చేకూర్చి బీజేపీ తెలుగుదేశం గవర్నమెంటు తెలుగుదేశం పార్టీ మమ్మల్ని దళితుల్ని నాశనం చేసే పరిస్థితుల్లో మీరు తయారవుతున్నారు కాబట్టి రేపు దళిత ప్రజలందరూ కలిసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అగ్రకొన కొడు పేదలు కూడా ఈ బీజేపీని ఈ తెలుగుదేశం పార్టీని రానికుండా చేయాలని చెప్పాను కూడా మీకు అందరికీ మేము పేరు పేరున ఈ రాష్ట్రంలో దళితులు బాగుపడాలన్నా దళితుల క్షేమంగా ఉండాలన్నా ఈ గవర్నమెంటు మళ్ళీ జగన్ గారు రావాలని చెప్పని మాలమోహనాడు తరపున మేము సాయిశక్తులుగా ప్రసారం కృషి చేస్తున్నాం ప్రతి గ్రామాన్ని తిరుగుతున్నాం తిరిగి చంద్రబాబు నాయుడు బీజేపీ వాళ్ళు చేసే కుట్రాలను రాజ్యాంగాన్ని కూడా మార్చే పరిస్థితి వాళ్ళు ఓపెన్గా చెప్తా ఉంటే ముస్లింల మీద దాడి దళితుల మీద దాడి మణిపూర్లో ఒక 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 ఇద్దరు ముగ్గురు లేడీస్ని బట్టలు లేకుండా తిప్పితే అది అడిగిన చంద్రబాబు నాయుడు ఇంతవరకు అడగ అడగలేదు మాట్లాడలేదు అంటే దళితులు బట్టలు లేకుండా తిప్పుతూ ఉంటే మళ్ళీ అదే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కానీ వస్తే బీజేపీ గవర్నమెంట్ కానీ వస్తే మరో మణిపూరు రాష్ట్రాలకు తయారవుద్దని కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం దీనికి కూడా ఇప్పటి నుంచే మొదలైంది మొన్న ఎలక్షన్స్ మొదలైన తర్వాత కొన్ని కొన్ని ఏరియాలు గొడవలు చేయడానికి కూడా ఒంగోళ్ళు కూడా చాలా ప్రయత్నాలు చేసినా కూడా ప్రజలు తెలుసుకొని ఈ గొడవలతో మనకింది అని చెప్పని ఎక్కడోళ్ళు అక్కడ ప్రశాంతంగా ఉన్నారు కాబట్టి తెలుగుదేశం గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంటు తెలుగుదేశం పార్టీ బీజేపీ పార్టీ కావాలని ఈ రాష్ట్రాన్ని దళితుల మధ్య ఐక్యత చేయడానికి కోసం ఐక్యత లేకుండా చేయటం కోసంగా చేస్తున్నారు రేపు లేని ఎల్లుండు ప్రజలందరూ మళ్ళీ సంక్షేమ కార్యక్రమాల్లో ఏదైతే ఏదైతే జగన్ గారు చెప్పారో అవి అన్ని నైంటీ నైన్ పర్సెంట్ దాదాపు అన్ని చేకూర్చాడు ఎవరికన్నా అన్యాయం జరుగుంటే చెప్పండి డైరెక్ట్గా ఆయనకి చెప్పండి లేదా లీడర్లు చెప్పండి లోకల్గా ఉన్న లీడర్లు చెప్పండి దాన్ని పనిచేయడానికి పూనుకుంటారు తప్ప తెలుగుదేశం గవర్నమెంట్ బీజేపీ వాళ్ళు తెలుగుదేశం గవర్నమెంటు పద్నాలుగు సంవత్సరాలు చంద్ర చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రికి ఉన్నవాడు దళితుల ఎస్సీలో పుట్ పుట్టుతారా అని ఓపెన్గా మాట్లాడిన సందర్భంలో కూడా ఉంటే ఇతను మళ్ళీ మేము ముఖ్యమంత్రి చేయాలన్నా ఏ అరగతి ఉంటే నేను నువ్వు ముఖ్యమంత్రి చేయాలి నేను ఏ నువ్వేం సంపాదించలే నువ్వు రెండు ఎకరాలు ఆస్తి కలవుడు నిపరీతంగా సంపాదించావు కదా నిన్న శివురెడ్డి భాస్కర్ రెడ్డి గారి గురించి మాట్లాడావు శివురెడ్డి భాస్కర్ రెడ్డి గారు చందనం ఎర్ర చందనం స్మగ్లర్గా ఏ దాంట్లో కేసులు ఉన్నాడా మీరున్న కేసుల్లో ఆయన ఏమైనా ఉన్నాడా మీకు ఎన్ని కేసులు ఉన్నాయి తీయని బయటికి మొత్తం మీరు కోర్టును ఉపయోగించుకొని జడ్జీలను ఉపయోగించుకొని మీరు పప్పం గడుపుకుంటా కేసులన్నీ వాయిదే చుకుంటారా మీరు శిరుల భాస్కర్ రెడ్డి గారిని వాసు గారిని ఇద్దరిని ఇక్కడ నిన్న సీఎం గారు మాట్లాడతారు నీకేమన్నా మెంటలు వచ్చినాయా లేకపోతే ఏమన్నా ఇది వచ్చిందని చెప్పని కూడా నేను స్వాభావికంగా మాట్లాడదలుచుకున్నాను చంద్రబాబు నాయుడిని ఆయన బాబా మాఘవని శ్రీనివాసరెడ్డి గారు మంచి బా మంచి అంట ఆయన ముప్పై సంవత్సరాలు మేము ఓట్లేసి గెలిపించాం ఆయనకి ఏం చేసినట్టు ముప్పై సంవత్సరాలు నాకు అర్థం కాలేదు ఈ జిల్లాని ఎటు పంపించినట్టు ఏం చేసినట్టు అతను ఇక్కడ వ్యాపారం చేసుకున్నాడు ఖమ్మంగా హ్యాపీగా పనిచేసుకున్నాడు అంతేగాని ప్రజలకు సంబంధించిన ఉపయోగపడే ఒక వెయ్యి మందికి రెండు వేల మందికి ఉపయోగపడే ఫ్యాక్టరీలు కానీ ఏదైనా తెచ్చారా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏమి లేదు చూడండి ఆ సెంట్రల్ గవర్నమెంట్ మేము సోరాటిపాలెంలో బ్రిడ్జి కట్టమంటే అదిగో ఇదిగో అని అంటారు శాంక్షన్ అంటారు ఇది అంటారు అది ఏమీ లేదు సెంట్రల్ గవర్నమెంట్ అది ఇక్కడ ఇక్కడ బ్రిడ్జి కట్టమని అడిగాం ఈ మన టౌన్లో ఎంత ప్రాబ్లం ఉంది అంటే ఎన్ని నీకు కనిపించట్లేదా సెంట్రల్ గవర్నమెంట్స్ కదా ఎన్ని వచ్చేది మరి ఏం చేసినట్టు మీరు ఇప్పుడు ఆ బ్రిడ్జి ఉంటే బలరాంగారు ఎంపీ గారు ఉన్నప్పుడు ఆ బ్రిడ్జి కట్టింది నువ్వు కట్టింది ఎక్కడ నువ్వు చేసింది అక్కడ ముప్పై సంవత్సరాలు మీకు ఓట్లేసి ఈ జిల్లాలో నీకు అంటూ ప్రత్యేకత చూపించినా కూడా ఈ జిల్లాలో ఏం చేసినట్టు నేను అనేది చంద్రబాబు నాయుడుకి ఒకటే చెప్తున్నాం మీరేదో దళితుల్ని మోసం చేసి పేద ప్రజలు మోసం చేసి సీఎం అవ్వాలని అనుకుంటే కళ్ళకంటున్నారు అది అయ్యే పని కాదు మీరు సీఎం కారు కనుక ప్రజలందరూ గమనించి ఆలోచించి ఎందుకంటే ఎక్కడో ఎందుకంటే గ్రామాల్లో క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా రేషన్ కార్డు కావాలన్నా ఎక్కడికి పోకుండా సచివాలయం స్టాఫ్ కానీ వాలంటీర్లు కానీ ఇంటి దేశకొచ్చి ఇచ్చిన పరిస్థితి జగన్ గారు చేసిన కార్యక్రమం ఇవాళ డేటా మొత్తం ఎవరు ఎక్కడ ఉన్నారు ఎవరు ఏం పని చేస్తున్నారు ఏ కొలం వాళ్ళు ఎక్కడ ఎంతమంది ఉన్నారు మొత్తం డేటా మొత్తం ఈ వాలంటీర్ వ్యవస్థ చేస్తుంది కదా ఎప్పుడైనా పెట్టారు మీరు ఆ విధంగా మీరు పెన్షన్ ఇచ్చారు వంద రూపాయలు పెన్షన్ డెబ్బై రూపాయలు పెన్షన్ ఇచ్చారు రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత పెంచారు మీరేమైనా పెంచారా అదేమంటే ఒక చనిపోతే కానీ ఇంకొకరు పెన్షన్ రాదంట అంత పేద ప్రజలు పెన్షన్ తీసిన కూడా నీ గవర్నమెంట్లో అరగతి లేకుండా ఉందా జగన్ గారు వచ్చారు పార్టీతో సంబంధం లేదు వ్యక్తులతో సంబంధం లేదు కులంతో పని లేదు ఎవరు పేదవాళ్ళు ఎవరు అరుగులో వాళ్ళకి పెన్షన్లు ఇచ్చారు వాళ్ళకి వాళ్ళకి తగ్గట్టు ఇళ్ళ స్థలాలు ఇచ్చారు నువ్వు చరిత్రలో తెలుగుదేశం గవర్నమెంట్లో ఎప్పుడన్నా స్థలాలు ఇచ్చి దాఖలు ఉన్నాయా ఎప్పుడైనా ఇచ్చారా తెలుగుదేశం గవర్నమెంట్లో రమ్మనండి చెప్పండి ఎక్కడిచ్చారో చెప్పండి ఇచ్చారు జగన్ గారి గవర్నమెంట్లో దాదాపు ముప్పై ఐదు ముప్పై ఆరు లక్షలు ముప్పై ఆరు ముప్పై ఆరు లక్షలు ఇచ్చారు కొని గవర్నమెంట్ కొని డబ్బులు తీసుకొని డబ్బుతో పెట్టి గవర్నమెంట్ డబ్బుతో పెట్టి పేదోళ్ళకి రెండు సెంట్లు కావచ్చు ఒకటిన్నర సెంట్లు కావచ్చు ఎంతైనా పేదోడికి ఆశ ఏంటంటే ఉండటానికి ఇల్లు తినడానికి కూడు రాజ్యాంగం కూడా ఏం చెప్తుందంటే గవర్నమెంటు సామాజిక వర్గానికి దళితులకి తినటానికి ఉండటానికి అన్ని చూపియాలని చెప్పిన రాజ్యాంగం కూడా పొందుపరిచిన సందర్భంలో ఆ విధంగా జగన్ గారు ఉండటానికి ఇల్లు తినటానికి తిండి తర్వాత ఆరోగ్య ఆరోగ్యం ఆరోగ్యశ్రీ ఎన్ని మెరుగుపరిచాడు ఇరవై ఐదు లక్షలు చేశారు లక్ష రెండు లక్షలు కాదు ఇరవై ఐదు లక్షలు ఎవరికి బాగోలేకపోయినా కాబట్టి పేదవాళ్ళకి ఇమ్మీడియట్లుగా ఆపరేషన్కి అయ్యే ఖర్చు దానికి గవర్నమెంట్ భరయిస్తూ ఉంది ఎన్ని పనులు చేసిన తర్వాత తెలుగుదేశం గవర్నమెంట్కి ఎట్ట ఓటు వేస్తారని చెప్పని కూడా నేను ఈ ఈ వేదిక మీద నుంచి అడుగుతా ఉన్నాం మేము కూడా చెప్తున్నాం ఎప్పుడైనా దళితుల జోలికి వచ్చినా దళితులు ఓట్లు లేదని ఒత్తిడి చేసినా దళితుల మీద కేసులు పెట్టినా మేమైతే ఎలక్షన్ అయిపోయిన తర్వాత సరే మా మీద కానీ కక్షాదం చెరువు కానీ ఉంటే మాత్రం మేము రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి మొత్తం ఈ ఎవరైతే చేస్తారో వాళ్ళ మీద మేము ధర్నా కార్యక్రమం మా చట్టప్రకారంగా మేము మా లాభకరలాగా లాగా మేము ఒక పందాతోటి మాల ఐక్యతోటి మొత్తం రాష్ట్ర మొత్తం మీద మేము పాల్గొంటామని పేద ప్రజలందరికీ మేము ఒకటే పిలిపిస్తున్నాం జగన్ గారికి ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలకు అందరికీ ఓట్లేసి వాళ్ళందరినీ గెలిపిస్తే రాబోయే కాలంలో ఏమైనా ఉంటే చెప్పండి మేము పోరాటం చేస్తామని చెప్పని కూడా మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తూ